మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ మృతి దేశానికి తీరని లోటు అన్నారు ఎంపీ లక్ష్మణ్. ఆయన చూపిన ముందు చూపే దేశానికి ఆర్థిక రక్షణ కవచంగా నిలిచిందన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని తెలిపారు. వారి కుటుంబ సభ్యులకు ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేశారు ఎంపీ లక్ష్మణ్.
భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు స్వర్గస్థులు కావడం భారతీయ జనతా పార్టీ తమ తీవ్ర ప్రగాఢ సంతాపాన్ని వ్యక్తం చేస్తూ, వారు ఆర్థిక మంత్రిగా, దేశ ప్రధానమంత్రిగా వారు తీసుకొచ్చినటువంటి సంస్కరణలు ఏ రకంగా దేశం ఆర్థికంగా విచ్ఛిన్నం కాకుండా ముందు చూపుతో ఒక ఆర్థికవేత్తగా తీసుకున్న నిర్ణయాలు వారి యొక్క లోటును తీర్చలేని దేశం. వారికి భగవంతుడు ఆత్మకు శాంతి చేకూర్చాలని, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా మనోధైర్యాన్ని ప్రసాదించాలని, రాష్ట్రంలో తలపెట్టినటువంటి పార్టీ కార్యక్రమాలన్నీ కూడా సంతాప సూచకంగా బీజేపీ వాయిదా వేయడం జరిగింది. భారత మాజీ ప్రధానమంత్రి డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు.